ఈ రోజు మనం మహావిష్ణువు యొక్క మొదటి అవతారం మత్స్యావతారం కథ విందాం. ఈ అవతారం సత్యయుగంలో సంభవించింది. దేవుడు సృష్టిని రక్షించడానికి చేప రూపంలో అవతరించాడు. సత్యయుగంలో ధర్మవంతుడైన ఒక రాజు ఉండేవాడు. ఆయన పేరు సత్యవ్రతుడు. ప్రతిరోజూ గోదావరి నదీ తీరానికి వెళ్లి స్నానం చేసి సూర్యునికి అర్జనం చేసేవాడు. ఆయన మనసు నారాయణ భక్తితో నిండిపోయేది. ఒకరోజు అర్జనం చేస్తున్నప్పుడు ఆయన చేతిలో ఒక చిన్న చేప చిక్కింది. ఆ చేప మృదువుగా పలికింది, ఓ మహర్షి, నేను చిన్నవాడిని, పెద్ద చేపలు నన్ను తింటాయి, దయచేసి నన్ను రక్షించు. సత్యవ్రతుడు ఆశ్చర్యపోయాడు. అయినా దయతో ఆ చేపను ఒక చిన్న పాత్రలో ఉంచాడు. కొద్ది గంటల్లోనే ఆ చేప పెరుగుతూ పెరుగుతూ పెద్దదైంది. పాత్ర చిన్నదైపోయింది. సత్యవ్రతుడు దానిని పెద్ద పాత్రలో, తరువాత సరస్సులో, చివరికి సముద్రంలో వదిలాడు. అప్పుడు ఆ చేప అద్భుత రూపంలో ప్రత్యక్షమై చెప్పింది, ఓ సత్యవ్రత, నేను సాధారణ చేపను కాదు. నేనే మహావిష్ణువు. ఈ సృష్టిని రక్షించడానికి మత్స్యరూపం ధరించాను. సత్యవ్రతుడు ఆనందంతో నమస్కరించాడు. తన కళ్లలో భక్తిని, ఆశ్చర్యాన్ని కలిపిన కన్నీళ్లు మెరుస్తున్నాయి. విష్ణుమూర్తి ఈ విధంగా పలికాడు, త్వరలో మహాప్రళయం సంభవిస్తుంది. భూమి మొత్తం నీటితో మునిగిపోతుంది. నీవు ఒక పెద్ద పడవ తయారు చేయి. అందులో వనస్పతులు, విత్తనాలు, జంతువులు, పక్షులు మరియు ఏడుగురు ఋషులను ఎక్కించు. నేను మత్స్యరూపంలో ప్రత్యక్షమై నీ పడవను లాగుతాను. సత్యవ్రతుడు దేవుని ఆజ్ఞ ప్రకారం సిద్ధమయ్యాడు. ప్రళయం ప్రారంభమైంది. ఆకాశం మబ్బులతో కమ్ముకుని వరుణుడు ఘోరంగా వర్షం కురిపించాడు. భూమి నీటిలో మునిగిపోయింది. అప్పుడు సముద్రంలో ఒక బంగారు కాంతితో మెరుస్తున్న మహాచేప ప్రత్యక్షమైంది. ఆ చేప తల భాగం మనిషి రూపంలో, శరీరం చేపగా ఉంది. ఇదే మత్స్యావతారం. సత్యవ్రతుడు పడవను ఆ మత్స్యని కొమ్ముకు తాడుతో కట్టాడు. వాసుకి పాము ఆ తాడుగా మరింది. దేవతలు జయజయకారాలు పలికారు. ప్రళయ సముద్రంలో ఆ పడవ సురక్షితంగా ప్రయాణించింది. నీరు తగ్గిన తర్వాత సత్యవ్రతుడు మరియు ఋషులు భూమిపై పునరావాసం చేశారు. సత్యవ్రతుడు తరువాత వైవస్వత మనుగా ప్రసిద్ధి పొందాడు. భవిష్యత్తు మానవజాతి యొక్క మొదటి పితామహుడు అయ్యాడు.